ఓం మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియానం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరసానమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు రాశి చక్రంలో పదకొండవ రాశి అయిన kumbha ra శి గురించి తెలుసుకుందాం. kumbha ra శి వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పరిహార మార్గాలు, పూజా విధానాలు, శాంతి ప్రక్రియలు, స్తోత్ర పారాయణాలు ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kumbha ra శి అనగా ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిస్తే మనకి kumbha ra శి అవుతుంది. ఈ యొక్క kumbha ra శి అధిపతి శనిగ్రహము మరియు వీరి యొక్క తత్వం వాయుతత్వం, అదే విధముగా స్థిర రాశి అని కూడా చెప్పదగవచ్చు. వీరికి kumbha ra శి వారికి మానవత భావన ఎక్కువ. లక్షణాలు ప్రధానంగా చూడగలిగితే ఒకరిని హింసా కార్యక్రమంలో వెళ్ళేదానికంటే శాంతి రూపంగానే వీరు ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తుంటారు. ఈ యొక్క రక్తపాతం వంటివి అని కూడా వీళ్ళు సహించే విధం కారు. కానీ తెలివితేటలు కూడా ఎక్కువ. ఒక డాల్ఫిన్ ఇదే ఎలా విధంగా అయితే ఆ యొక్క గుంపులో, ఆ యొక్క ఫిషింగ్లో ఈ యొక్క ఫిష్ అనేది చాలా తెలివిగలది ఏ విధంగా ఉండిద్దో ఈ యొక్క మానవుల్లో కూడా ఈ kumbha ra శి వారు చాలా తెలివిగా, చాలా వ్యూహబద్ధంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. చేసే పనిలో ఇష్టం ఎక్కువ పెంచుకుంటారు. అది ఏ పనైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఇతరులతో మాట పడడం వంటివి చేయకుండా వీరే ఒక నాయకత్వ లక్షణాలలాగా వ్యవహరించాలి. నలుగురికి మనమే ఉద్యోగం ఇవ్వాలి అన్నట్టు వీరు ఎక్కువగా ప్రవర్తిస్తూ ముందుకు సాగిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల మీద కూడా మక్కువ ఎక్కువ. వారిని ఎవరిని ఏమైనా అన్నా సరే సహించే తత్వం కాదు. ఎప్పటికైనా వారి మీద రివెంజ్ తీసుకునే గుణం అనేది ఎక్కువ ఉండిద్ది. అప్పుడు ఆ శక్తి లేకపోయినా సరే తర్వాత నిదానంగా అయినా సరే వారి యొక్క స్వభావాన్ని బయట పెట్టే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఈ యొక్క రాశివారు ప్రాధాన్యంగా చూడగలిగితే అందరికంటే భిన్నంగా ఉంటారు. వీరిని సామాన్యంగా ఎవరు అర్థం చేసుకుని చాలా తక్కువ. అర్థమైనట్టే ఉంటారు కానీ అర్థం కానట్టే ప్రవర్తిస్తూ ఇంకా ఏమి తెలీదు మనకి అతని గురించి అన్నట్టు కూడా ప్రవర్తన భావాలు చాలా అధికంగా ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి చూడగలిగితే ఈ నెల మొత్తం అనవసరమైన రిస్కులలో వెళ్ళటం వీళ్ళకి మంచిది కాదు. ఇప్పుడు రిస్కులు అనగా స్టాక్ మార్కెట్ కానీ, బెట్టింగ్స్ కానీ, అనైతికలో వెళ్ళి డబ్బు సంపాదనలో కోల్పోవడం కానీ వంటివి చేస్తుంటారు. అవి ప్రాధాన్యంగా తగ్గించుకోవటం మంచిది. దాని వలన ఎంతోమంది రోడ్డున పడే సూచనలు కూడా ఉన్నవి. నీ వెనక నీ యొక్క తోడుతో వెనక జీవించే వాళ్ళు కూడా నష్టపోయే విధంగా ఉన్నది. తర్వాత తెలుసుకొని చాలా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నది. అప్పుడు గ్రహించలేక తర్వాత తెలుసుకున్నా సరే అది పెద్దగా ఉపయోగకరంగా లేకుండా ఒక నష్టపూరితంగా నీకు చాలా వరకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి జాగ్రత్త చేసుకొని రిస్కులు వంటివి చేసుకోకుండా బుద్ధిగా ఉద్యోగం చేసుకోవటం వంటిది చేస్తూ ఉండాలి. మరియు మనశ్శాంతి ఈ నెల మొత్తం సమతుల్యంగా ఆనందంగా పిల్లలతో ఎక్కువ గడపాలనుకుంటారు. ఎక్కువ గడిపే సూచనలు కూడా మీకు అనేది కనబడుతున్నాయి. మీరు ఏదైనా విహారయాత్రకు, ఏదైనా హాలిడే ట్రిప్కి ఫారెన్ కానీ స్టేట్ మారడం కానీ వెళ్తూ ఆనందంగా కుటుంబంతో జీవించే విధంగా కూడా ఈ యొక్క రాశి వారికి అద్భుతంగా కనబడుతున్నది. మరియు లక్ష్మీ కటాక్షం లేదా ఆర్థిక ఇబ్బందులు సూచనలు వీరికి ఉన్నాయి. ఖర్చు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మనకనేది అవి నష్టాన్ని చేకూరుస్తున్నాయా, ఇష్టానికి చేకూరుస్తున్నాయా, దానివల్ల లాభమా నష్టమా అని తెలిసి కూడా ముందుకు సాగిస్తూ ఉండాలి. అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు ఒకరి మీద ఒకరు చూపులు ఎక్కువైపోవటం, ఒకరి ఒకరి ఎదుగుదలకు ఒకరు ఓర్వలేని తలంగా అవటం వంటివి కూడా ఎక్కువగా ఈ రాశి వారికి భావ భావపరంగా సూచనలు ఉన్నాయి. వారి యొక్క ఎదుగుదలే వీరి యొక్క నాశనానికి ప్రారంభం అన్నట్టు వాళ్ళు ఓర్చుకోలేక ఏదో బాధపడిపోతూ ఇబ్బంది పడిపోతూ వంటివి కూడా చేస్తూ ఉంటారు. వారి యొక్క నరదృష్టి ప్రభావంగానే మీకు ఇతరుల సమస్యలు కూడా ఏర్పడే అవకాశం ఉన్నది. లక్ష్మీకాంతి లక్ష్మీలో కూడా మీకు నష్టం చేకూర్చే విషయం కూడా ఉన్నది. అది జాగ్రత్త చేసుకోవడం, ఎవరు మన వాళ్ళు ఎవరు మన వాళ్ళు కాదు అని నిజాన్ని కూడా తెలుసుకొని అందరితో మంచిగా ఉండటం కూడా చేయకూడదు. ఏ విషయం చేయ చేసినా సరే భార్య ఆలోచనలు కూడా మీ యొక్క జీవితంలో మీ యొక్క శరీరంలో సగభాగం కాబట్టి ఆలోచన విధానంలో కూడా తీసుకోవడం వంటివి వాటిని అమలు చేయటం వల్ల కూడా మీకు ఉపయోగకరంగా మారుతూ ఉండిద్ది. మరియు వచ్చే అవకాశాలని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. ఏదైనా ప్రమోషన్లో కానీ ఏదైనా వేరే ఊరికి ట్రావెల్ చేయటం వంటిది కానీ చేస్తూ ఉంటుంది. అది కొంత అనారోగ్య సమస్య వల్ల కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఆ ఒక వచ్చే అనారోగ్య సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయకుండా అది సహా ఉద్యోగులతో కానీ బయట వారితో కానీ మీరు అన్ని విధాలుగా ముందుకు సాగించడం వంటిది చేయటం కూడా మీకు అన్ని విధాలుగా ఉపయోగకరంగా మారుతుంది. మరియు ఈ యొక్క రాశి వారు ఒక స్త్రీ వలన వ్యామోహంలో పడిపోయి ఆమె మంచిది అనుకొని మన మంచి కోసమే ప్రవర్తిస్తుంది, మన మంచే కోరుతుంది అనుకొని ఆమె మోహంలో పడిపోయి ఎంతో డబ్బును ఖర్చు చేస్తూ ఎంతో టైంని వేస్ట్ చేస్తూ మన యొక్క కుటుంబాన్ని మన యొక్క సహ ఉద్యోగుని కూడా దూరం పెడుతూ ఆ ఒక సగభాగమైన భార్యను కూడా ఇబ్బంది పెడుతూ నానా రకాలుగా ఆమె చుట్టూ తిరుగుతూ ఒక ఒకటి రెండు ఏళ్ళ తర్వాత ఆమె బుద్ధి ఆమె ప్రవర్తన తెలిసిన తర్వాతే ఆమె ఒక అసలైన గుణగుణాలు బయటపడిన తర్వాత నువ్వు కళ్ళు తెరుచుకునే విధంగా కనబడుతుంది. కాబట్టి ముందు జాగ్రత్తగానే నువ్వు తెలుసుకొని ఆమె నుంచి దూరం వంటివి చేయటం కూడా వీరికి అన్ని విధాల శుభప్రదమైన ఫలితాలు, యోగాలు, అనుకూలమైన శాంతి వీరికి చేకూర్చేలాగా ఉన్నది. వీరికి చెప్పదగిన సూచన చూడగలిగితే సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం ప్రతి మంగళవారం అలా ఐదు మంగళవారములు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి వెళ్ళి దర్శించుకోవటం, లేదా ఈ యొక్క స్తోత్రాన్ని పదకొండు సార్లు జపించడం వంటిది కూడా చేయటం వల్ల మీకు అన్ని విధాల శుభ ఫలితాలను పొందుతారు. లేదా మధురాష్టకం పారాయణం చేయటం వల్ల కూడా మీకు యోగ్యత కలిగి తెలివితేటలు పెరిగి ఆరోగ్యం కుదుటపడి వ్యాపారం అన్ని విధాలుగా ముందుకు సాగి కుటుంబంలో కూడా ఎటువంటి కలహాలు లేకుండా సంతోషంగా జీవించవచ్చు అని చెప్పదగినవి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.